మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. వెలుగు పత్రిక. మేడారం హుండీల లెక్కింపు రెండు రోజుల్లో ఆరు పాయింట్ పదమూడు కోట్లు, రెండు రోజుల కరెన్సీ కానుకలు రూపాయలు రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు. శుక్రవారం డెబ్బై ఒక్క హుండీలు తెరిచిన అధికారులు. మొత్తం హుండీలు ఐదు వందల ముప్పై ఐదు, ఇప్పటికే లెక్కించినవి రెండు వందల ఐదు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. మొత్తం మీద రెండు వందల ఐదు హుండీలను ఇప్పటి వరకు లెక్క పెట్టిరంట మేడారం జాతరకు సంబంధించింది. మొత్తం వచ్చినాయి ఐదు వందల ముప్పై ఐదు హుండీలు మొత్తం ఉన్నాయి. అందులో నుంచి రెండు వందల ఐదును లెక్క పెడితే ఆరు పాయింట్ పదమూడు కోట్లు ఇప్పటి వరకు కరెన్సీ లెక్క అయింది అంటూ వార్త. కానుకలు రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు దాటినట్టు కానుకల. హెచ్ఎండిఏ పరిధిలో ఇక ఒకే కార్పొరేషన్ అంటూ వార్త. ఏడు కార్పొరేషన్లను ముప్పై మున్సిపాలిటీలు గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం అంటూ వార్త. లేదంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పేర్లతో నాలుగు కార్పొరేషన్లు. హైదరాబాద్ లో మొత్తం మీద ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు హైదరాబాద్ లో విలీనం చేయాలి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు. లేదంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ అని నాలుగు పేర్లతో కార్పొరేషన్లను ఏర్పాటు చేయాలి అంటూ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మున్సిపల్ శాఖకు ప్రభుత్వం ఆదేశం. వెంటనే ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేయాలంటూ అధికారులకు ఆదేశించారు నిన్న రేవంత్ రెడ్డి గారు. సమాన జనాభా ఉండేలా డివిజన్ల పునర్విభజన. నాలుగు డివిజన్లు గనక చేస్తే సమాన జనాభా ఉండాలి, అలా చేయండి అంటూ. పాలక వర్గాల పదవీ కాలం ముగిసిన తర్వాతే విలీన ప్రక్రియ. ఇప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పదవీ కాలం పూర్తి అయిన తర్వాతనే విలీన ప్రక్రియ ఉంటుందన్నట్టు వార్త. గ్రేట్ గ్రేటర్ సిటీని సమాన రీతిలో అభివృద్ధి చేసేందుకు సర్కారు నిర్ణయం అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఢిల్లీ తరహాలో చేద్దామంటూ త్వరలోనే రైతు విద్యా కమిషన్ కమిషన్ల సూచనల మేరకు సంస్కరణలు చేపడదాం సీఎం రేవంత్ రెడ్డి. రెండవ పేజీలోని వార్త ఇది.
బీఆర్ఎస్ కు మరో షాక్, బీజేపీలో చేరిన జహీరాబాద్ ఎంపీ బీబీ పటేల్ అంటూ వార్త. నిన్న నిజంగా ఎవ్వరూ ఊహించలేదు. నిజంగా దీనికి ఆనుకున్నటువంటి banswada గాని జూకల్ గాని వీళ్ళందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. వాస్తవానికి బీఆర్ఎస్ లో రెండు సార్లు అంటే దాదాపు పది సంవత్సరాలు మనకు ఎంపీగా పనిచేసినటువంటి బీబీ పటేల్ గారు నిన్న బీజేపీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. పార్టీ సభ్యత్వం ఇచ్చిన బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చూగ్, లక్ష్మణ్, రాజీవ్ చంద్రశేఖర్. ఇటీవలే బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరిన పెద్దపల్లి ఎంపీ, బీజేపీలో చేరిన నాగర్ కర్నూల్ ఎంపీ అంటూ వార్త ఇది. నాలుగో పేజీలోని వార్త ఇది. అప్రూవర్ గా మారేందుకు రాఘవ్ కు అనుమతి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలక పరిణామం అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. లిక్కర్ కేసు కేవలం ఎప్పుడైతే ఎలక్షన్లు ఉంటుందో అప్పుడే బీజేపీకి గుర్తుకొస్తుంది. మళ్ళా ఎలక్షన్లు అయిపోగానే ఎక్కడిదాకా సప్పుడు దాకా ఉంటారు అందరూ. ఎలక్షన్ రాగానే ఏదో గడబడ చేసినట్టు, మేమేదో వాళ్లకు అరెస్టులు చేసినట్టు, ఇప్పుడు ఏదో అయిపోతున్నట్టుగా చేస్తుంది. ఆ తర్వాత ఎలక్షన్లు కాగానే సప్పుడు దాకా సైలెంట్ గా ఉంటది అంటూ జనాలు చెప్పుకుంటున్న మాటలు. మేడిగడ్డ దగ్గర బీఆర్ఎస్ ఓవర్ యాక్షన్, రెండు వేల మందితో బ్యారేజ్ పైకి వచ్చి హంగామా. నిజంగా నిన్న బీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్తుండగా మార్గ మధ్యలో బస్సు టైరు బ్లాస్ట్ అయిపోయింది. నిజంగా అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గాని మీడియా ఏంది ఇంత పెద్ద శబ్దం వచ్చింది, ఇదేం శబ్దం, బాంబులా అన్నట్టుగా నిజంగా చాలా భయపడ్డారంట నిన్న. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరినటువంటి బస్సులు నిజంగా వీళ్ళకి చెప్పాలంటే నిజంగా పంచభూతాలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సహకరించలేదు అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే గత ఎలక్షన్ల ముందు, గత కొన్ని రోజుల ముందు ఎలక్షన్ ముందరే మేడిగడ్డ, ఆ తర్వాత అన్నారం, ఆ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పంచభూతాలు కూడా ఈయన కేసీఆర్ చేసినటువంటి పనులకు గాని అబద్ధాలకు గాని భరించలేవు అన్నట్టుగా ఒక వార్త ప్రజల్లో నుండి వస్తుంది. ఇది నిజానికి వీళ్ళ పతనానికి పంచభూతాలు కూడా సహకరించట్లేదు అని చెప్పుకోవచ్చు. నిన్న వీళ్ళు హైదరాబాద్ నుంచి బయలుదేరుతుండగా మార్గ మధ్యలోనే బస్సు యొక్క టైరు పంక్చర్ అయిపోయింది. నిజంగా చాలా భయానికి గురైనటువంటి ఆ ఎమ్మెల్యేలు, ఆ మీడియా మిత్రులు ఆ తర్వాత అసలు ఏం జరిగింది అని కింద చూసే వరకు టైర్ బ్లాస్ట్ అయిపోయింది. అక్కడి నుంచి నేరుగా మేడిగడ్డకి వెళ్ళినటువంటి కేటీఆర్ ఆ పిల్లేరు ఏదైతే పర్రెలీడినటువంటి పిల్లేరు ఉందో ఆ పిల్లేరుని చూసి ఒక రెండు నిమిషాలు కూడా అక్కడ ఆగకుండా వెళ్ళిపోయిండు ఆయన. నిజంగా చాలా ఓవర్ యాక్షన్ చేశారు వీళ్ళు. గతంలో సర్కారు, బీఆర్ఎస్ సర్కారు ఉన్న సమయంలో అక్కడ పోలీసులు కనీసం ఒక పిట్టను కూడా, ఒక పక్షిని కూడా అక్కడ పోనివ్వకుండా కాపలాగా ఉండేవాళ్ళు. కానీ నేటి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళి చూడండి మీకు కూడా అర్థమవుతుంది అని పంపించడం జరిగింది. పంపించడం కాదు, మీరు వెళ్ళొచ్చు, స్వేచ్ఛగా వెళ్ళొచ్చు, అవసరమైతే మేమే ఒక హెలికాప్టర్ ని ఏర్పాటు చేస్తామంటూ కూడా గతంలో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి వారి యొక్క నలుగురికి మీరు దీంట్లో వెళ్ళండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు వెళ్తే ఎలా ఉంటుందో ఏమో అని ఆలోచించి వాళ్ళు అప్పుడు వెళ్ళకుండా ఇప్పుడు వెళ్ళిర్రు. ఇప్పుడు వెళ్ళి మీరు అక్కడ ఏం పీకిర్రు అని ప్రజలు అనుకుంటున్న మాటలు ఇవి. అంతమంది ఒకేసారి వెళ్ళడం కుదరదన్న పోలీసులు, అరగంట సేపు తోపులాట, ముందుకెళ్లిన లీడర్లు, పోలీసులు బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలకు గాయాలు, కుంగిన పిల్లర్ను చూడకుండానే ఐదు నిమిషాల్లో వెనక్కి తిరిగిన కేటీఆర్, అన్నారం బ్యారేజీని కూడా పరిశీలించకుండానే రిటర్న్. ఒకే గేట్ వద్ద సమస్య ఏర్పడితే లక్ష కోట్ల అవినీతి అంటారా కేటీఆర్, అఖిల పక్షం పెడితే సలహాలు ఇస్తాం హరీష్ రావు. నిజంగా అక్కడ ఒక రెండు వేల మందిని తీసుకెళ్లి వీళ్ళు నానా హంగామా చేద్దామనుకున్నారు, కానీ అది కుదరలేదు. కుదరగా లోపలికి ఒకేసారి రెండు వేల మంది కాకుండా కొందరు కొందరు వెళ్ళండి అని పోలీసులు ఎంత ప్రయత్నించినా గానీ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు వినకుండా తోపులాట చేసుకుంటూ వాళ్ళకు గాయాలు కూడా జరిగింది. ఆ తర్వాత పిల్లల దగ్గర ఉండి కేటీఆర్ రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు కూడా అక్కడ ఆగకుండా వెనక్కి తిరిగిండు. అక్కడ నుంచి నేరుగా అన్నారం బ్యారేజ్ ని కూడా పరిశీలించకుండానే రిటర్న్ అయిపోయిండు. ఆ తర్వాత ఒకే గేట్ వద్ద సమస్య ఏర్పడితే లక్ష కోట్ల అవినీతి అంటారా? ఒక మూడు పిల్లర్లు కూలిపోతే ఆ ఇల్లు ఉంటదా? పన్నెండు పిల్లర్ల నుంచి ఒక మూడు మూడు పిల్లర్లు కూలిపోతే ఆ ఇల్లు ఉంటదా? ఉంటది. ఏ బుద్ధి తెలిసినోడైనా సరే ఎవరికి అడిగినా ఉండదని చెప్తారు. పెద్ద పెద్ద ఇంజనీర్లే చెప్తున్నారు, ఒకవేళ మనం ఇది రిపేర్ చేస్తే ఎఫెక్ట్ వస్తుంది, దానికి రిపేర్ చేస్తే దాని పక్క దానికి రిపేర్ వస్తుంది. అది కట్టే ముందర ఎలాంటి ప్లాన్లు లేకుండా, ఎలాంటి ఇంజనీరింగ్ ప్లాన్లు తీసుకోకుండా తమకు తామే సొంతగా కట్టిండ్రు.
ఇంకా హరీష్ రావు అంటారు అఖిలపక్ష మీటింగ్ పెట్టాలంట. అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని అడిగినప్పుడు మీరు తల కాలుకు పెడితే తలకాయకు, తలకాయకు పెడితే కాలుకు పెట్టినట్టుగా మాట్లాడి మీరు. అఖిల పక్షంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు మీరు తప్ప మిగతా అందరికీ తెలుసు అది మీరే కట్టిర్రు, మీరే అబద్ధాలు చెప్తున్నారు అంటూ తెలంగాణ సమాజం అనుకుంటుంది. రెండవ పేజీలో కాళేశ్వరం అప్పులన్నీ కేసీఆర్ కేటీఆరే కట్టాలి. నిజంగా వాస్తవానికి వీళ్ళే కట్టాల. టెండర్లు పిలిచి ఎవరైతే ఆ టెండర్ అప్పచెప్పిర్రో ఆ టెండర్ కాంట్రాక్టరు ప్రపంచ ధనికుల స్థానాల్లోకి వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ కాళేశ్వరం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు నిజంగా వాస్తవానికి కేసీఆర్ కేటీఆర్ ఇక వాళ్ళ కాంట్రాక్టర్ కడతారా? ప్రజల సొమ్మది, రక్త మాంసాలతో చెమటలతో దారపోసినటువంటి పన్నులు కట్టినటువంటి డబ్బుల్ని సముద్రం పాలు చేసిర్రు. సముద్రం పాలు కాదు, మీ పాలు చేసుకున్నారు, కాంట్రాక్టర్ పాలు చేసుకున్నారు, కోట్ల కోట్లు దిగమింగిర్రు అంటూ జనాలు అనుకుంటున్నారు. ప్రజలు అంటున్న మాటలు ఇవి. ప్రజలపై లక్ష కోట్ల భారం మోపారు ఉత్తమ్. ప్రాజెక్టుకు అన్ని అనుమతులు లేకుండా బీజేపీ అండదండలతోనే లోన్లు వచ్చినాయి. ప్రాజెక్టుకు అనుమతి లేకుండా లక్షల కోట్లు బీజేపీ అండదండ లేకుండా పని కాలేదు, బీజేపీ అండదండలతోనే అయింది అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు. విజిలెన్స్ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటాం. ఎల్ఎన్డికి రూపాయలు నాలుగు వందల కోట్ల బిల్లులు ఆపినం. మేడిగడ్డను బొందలగడ్డ అన్నోళ్ళు ఇప్పుడు అక్కడికి ఎందుకెళ్ళినట్టు? బ్యారేజు కుంగుబాటుపై ప్రజలకు బీఆర్ఎస్ నేతలు క్షమాపణ చెప్పాలని డిమాండ్. నిజంగా వాస్తవానికి కేసీఆర్ నల్గొండకు పోయిన సమయంలో నల్గొండ సభ సభలో ఆ బొందలగడ్డకు ఎందుకు పోయినట్టు? ఇప్పుడు మీరు ఆ బొందలగడ్డకు ఎందుకు పోయిర్రు? అప్పుడు బోనోలు ఇప్పుడు పోతే ఏం ఉరకబెట్టిరు అక్కడికి వెళ్ళి మీరు అంటూ ప్రజలు అడుగుతున్నారు సార్. ఇది రెండవ పేజీలోని వార్త. ఇది ఏదైతే ఎల్ఎన్డి సంస్థ ఉందో ఎల్ఎన్డికి నాలుగు వందల కోట్ల బిల్లులు ఆపినం అంటూ చెప్ చెప్తున్నాడు. మేడిగడ్డను బొందలగడ్డ అన్నోళ్ళు బొందలగడ్డకి ఎందుకు పోయిర్రు?
బ్యారేజ్ కుంగుబాటుపై ప్రజలకు బీఆర్ఎస్ నేతలు క్షమాపణ చెప్పాలి. నిజంగా వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి. కోట్ల రూపాయల జనాల ధనం మొత్తం, ప్రజాధనం మొత్తం వృధా చేసిర్రు, మీ పాలు చేసుకున్నారు, కమిషనర్ల పాలు మొత్తం కమిషన్ల రూపంలో దిగమింగిర్రు. అందుకే తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి అవసరం పడితే అని ప్రజలు అంటున్నారు. అందుకే ఇప్పుడు మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టినాం అని ప్రజలు గ్రామాలలో అనుకుంటున్నారు. రెండవ పేజీలోని వార్త ఇది. పాలమూరుపై కేసీఆర్ అన్ని అబద్ధాలే, కమిషనర్ల కోసం రాయలసీమ లిఫ్ట్ పర్మిషన్ ఇచ్చిండు వంశీచంద్ రెడ్డి. కుంగిన మేడిగడ్డను చూసేందుకు బీఆర్ఎస్ నేతలు ఏ ముఖం పెట్టుకొని వెళ్లారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో కర్వేన ఉద్దండాపూర్ రిజర్వేర్ల సందర్శన అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. కేసీఆర్ అన్ని అబద్ధాలే, ఇప్పటి నుంచి కాదు, ఆయన పుట్టుక నుంచే అబద్ధం. అబద్ధానికి ప్రపంచంలో ఎవరన్ ఎవరికైనా అవార్డు ఇవ్వాలంటే అది కేసీఆర్కే ఇవ్వాలి. తొమ్మిది సంవత్సరాలన్నర జనాల్ని మొత్తం అబద్ధాల్లో ముంచిండు. కేవలం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది కూడా కమిషన్ల కోసమే ఇచ్చుకున్నాడు. తెలంగాణ రైతన్నల జీవితాలతో కేసీఆరే ఆటలాడుతుండు, చెలగాటలాడుతున్నాడు అంటూ వార్త ఇది. ప్రజలు అనుకుంటున్నారు ఈ మాట. జీరో కరెంట్ బిల్ షురు, గృహజ్యోతి పథకం గృహజ్యోతి పథకం అమలు జిల్లాలో ప్రారంభించిన మంత్రులు అంటూ వార్త ఇది. నిజానికి తెలంగాణ కాంగ్రెస్ ఎప్పుడైతే అరవై ఐదు డెబ్బై రోజుల పాలనలో ఇచ్చినటువంటి ఆరు హామీలకు నాలుగు హామీలను పూర్తిగా వందకు వంద శాతం నెరవేరుస్తున్నది. ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నారు. ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. గృహజ్యోతి పథకం జిల్లాల్లో అమలు అవడంతో ప్రజల్లో సంతోషం వెల్లువెత్తుతుంది అంటూ బావుపురగొండ గ్రామంలో గృహజ్యోతి పథకం ప్రారంభించిన జీరో బిల్లు అందిస్తున్న మంత్రి సీతక్క అంటూ ఇక్కడ ఫోటోతో సహా వేసారు. పక్కన కరెంటు బిల్లు కూడా వేసి జీరో బిల్లు అన్నట్టు చూపిస్తున్నది.
ఫస్ట్ తారీఖే జీతాలు, నాలుగేండ్ల తర్వాత ఇన్ టైంలో జమ, హర్షం వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు పెన్షనర్లు అంటూ నాలుగో పేజీలోని వార్త. గత బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు తొమ్మిది సంవత్సరాలన్నర పాలనలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు హరిగోసపడ్డరు. జీతాల కోసం ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇరవై ఐదు తారీఖు, ఇరవై తారీఖు, ముప్పై తారీఖు దాకా ఆ నెల జీతం ఒకటో తారీఖు వచ్చేది, ముప్పై తారీఖు దాకా తీసుకున్నారు. నిజంగా వాస్తవంగా ఏవైతే ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళు పాపం హరిగోసపడ్డరు. ఇంట్లో ఖర్చులకు కానీ, గృహానికి సంబంధించినటువంటి ఖర్చులకు కానీ, ఆ తర్వాత ఇతరితర బిల్లులకు ఎంత ఇబ్బంది పడ్డారంటే అంత హరిగోసపడ్డారు తొమ్మిది సంవత్సరాల పాలనలో. నాలుగేళ్ల తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ ఒక ఐదు సంవత్సరాలు మంచిగా ఇచ్చిండు, ఆ తర్వాత నెక్స్ట్ రెండోసారి గెలిచిన తర్వాత చిత్రహింసలు పెట్టిండు వాళ్ళకి. కాలికి పెడితే మెడకేయడం, మెడకేస్తే కాలికేయడం, భార్య భర్తలు ఉద్యోగాలు చేస్తే ఇక్కడ భార్యకేస్తే ఓ అరవై కిలోమీటర్ దూరంలో భర్తకేయడం, దానికి కొర్రీలు పెట్టిండు. ఇన్ టైంలో జీతాలు ఇవ్వలేదు. నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు మేము కరెక్ట్ టైంకు జీతాలు తీసుకుంటున్నాం అంటూ ఉద్యోగుల్లో పెన్షనర్లో నూతన ఉత్సాహం వెలువడుతుంది అంటూ వార్త ఇది. నాలుగో పేజీలోని వార్త ఇది. కాళేశ్వరం తప్పిదాలపై చర్చకు సిద్ధమా, బీఆర్ఎస్ కు కోదండరాం సవాల్. చర్చకు సిద్ధమా, నేను రెడీ, మీరు రెడీయా, మీరు మాట్లాడతారా అంటూ కోదండరాం గారు సవాల్ విసిరిరు. బీఆర్ఎస్ వైఖరి దొంగే దొంగ అన్నట్టుంది. పిల్లర్లు కాదు, మూడు కోట్ల ప్రజల భవిష్యత్తు కుంగిపోయింది. ఊరూరా తిరిగి బీఆర్ఎస్ బండారాన్ని బయట పెడతామని హెచ్చరిక. మూడు పిల్లర్లు కాదు, మూడు కోట్ల ప్రజల జీవితాలను ముంచారు. ఇసుంటి ఇలాంటి విషయాలని ప్రజల్లోకి తీసుకెళ్లి ఊరూరా ప్రచారం చేస్తాం అంటూ కోదండరాం సార్ అంటున్నమాట. ఇంటర్ పరీక్షల్లో నిమిషం నిబంధన సడలింపు అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. గంటన్నర గాలిలోనే విమానం చక్కర్లు అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. మాల్లో అగ్ని ప్రమాదం, నలభై ఆరు మంది మృతి అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. పత్రిక చూద్దాం. వాణిజ్య సిలిండర్ రూపాయలు ఇరవై ఐదు పెంపు, వాణిజ్య సిలిండర్ ధర రూపాయలు ఇరవై ఐదు పెంపు అంటూ ఇరవై ఐదు ఏడో పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ సర్కారు అరాచకీయం అంటూ హెడ్లైన్ వేసుకున్నది నమస్తే తెలంగాణ పత్రిక. కాళేశ్వరంపై దుష్ప్రచారం, ప్రాజెక్టుపై నీలప నిందలు, అంటూ వార్త ఇది. మేడిగడ్డకు మరమ్మత్తు చేయవచ్చని చెప్తున్న నిపుణులు. ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల మేడిగడ్డ బరాజులో కుంగిన యాభై మీటర్లే. యాభై మీటర్లు అంటే ఏం తక్కువ కనబడుతుందా సార్? దీనికి రిపేర్ చేసే టైంలో ఇంకొక దానికి కదిలి అది కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటూ ఇంతకు ముందు నిపుణులు ఇదే వార్తని చెప్పారు. అసలు ఆ ప్రాజెక్టులు ఎలాంటి ఇంజనీరింగ్ డిజైన్లు తీసుకోకుండా అంత తానే కేసీఆర్ తన చెప్పిన రకంగానే కట్టుకున్నారు. ఎలాంటి దానికి ఇంజనీరింగ్ ప్లానింగ్ లేకుండా కట్టినటువంటి ప్రాజెక్టులు అంటూ ఇంజనీర్లు చెప్పినటువంటి వాస్తవ రిపోర్ట్లు ఆధారంగానే తెలుస్తుంది మనకు
బీఆర్ఎస్పై పగ రైతన్నకు దగ.
అంటూ వార్త చేసింది. కాళేశ్వరం ప్రాణహిత సాక్షిగా రేవంత్ సర్కారును ఎండగట్టిన బీఆర్ఎస్ అంటూ వార్త రాసింది. ఇంత బుద్ధి లేకుండా ఏం లేకుండా బరి తెగించి మరీ రాస్తుంది ఈ నమస్తే తెలంగాణ పత్రిక. మరమ్మతులపై తలో మాట. మేడిగడ్డకు మరమ్మతులపై ఇప్పుడేమి చెప్పలేం, సాంకేతిక నిపుణుల నివేదిక తర్వాతే ఏం చేయాలో ఆలోచిస్తాం. ఫిబ్రవరి పదమూడున మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. కాళేశ్వరంలో అద్భుత ఫలితాలు, కాంగ్రెస్ పార్టీది దివాలా కోరు రాజకీయం, బీఆర్ఎస్ మాజీ మంత్రి కడియం శ్రీహరి. మేడిగడ్డ మేడిగడ్డపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కేసీఆర్ చెప్పినటువంటి అబద్ధాలనే అందరితో అనిపిస్తున్నాడు. ఒక అబద్ధాన్ని వెయ్యి సార్లు దానికి చెప్తే రిపీట్ చేస్తే అది నిజం కాదు, అబద్ధం అబద్ధమే అవుతుంది. వీళ్ళు కొన్ని రోజుల తర్వాత తెల్ల ముఖాలు వేసుకోవాల్సి వస్తది అంటూ ప్రజలు అనుకుంటున్న మాటలు. రాష్ట్రానికి మేడిగడ్డ మరమ్మతు పనులు త్వరగా పూర్తి చేయాలి, ప్రభుత్వ ప్రభుత్వం చర్చించి చర్యలు తీసుకోవాలి. నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఎస్ఈ వెంకటేశం అంటూ వార్త ఇది. కాళేశ్వరంపై కుల్లం ఖుల్లా పవర్ పాయింట్ లో ప్రాజెక్టు సమగ్ర రూపం అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. ఉత్తమన్న మేమేం చచ్చేదాకా చూడకండి అంటూ వార్త ఇది. ఎండిపోతున్న తమ పంటలను కాపాడాలని, లేని పక్షంలో ఆత్మహత్యే శరణమని స్పష్టం చేస్తూ శుక్రవారం సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట పురుగుల మందు డబ్బాలతో రైతులు ఆందోళన అంటూ వార్త ఇక్కడ. నీళ్ళందక ఎండిపోయిన తన వరి పొలాల్లో కాంగ్రెస్ కార్యకర్త రమేష్ నాయక్ అంటూ వార్త ఇచ్చింది ఇక్కడ.
నీళ్ల కోసం ఆందోళన అంటూ పదవ పేజీలోని వార్త ఇది. సాగర్ నీళ్లు ఏపీకి విడుదల అంటూ ఒకటో, సాగు నీళ్ళిచ్చి ఆదుకోండి అంటూ పదో పేజీలోని వార్త. ఎలివేటెడ్ కారిడార్లకు లైన్ క్లియర్, రక్షణ భూముల కేటాయింపుకు కేంద్రం ఓకే. హైదరాబాద్ రామగుండం నాగపూర్ హైవేకు రూట్ ఉత్తర తెలంగాణకు విస్తరించనున్న రవాణా సదుపాయాలు, ఫలించిన గత బీఆర్ఎస్ సర్కారు పోరాటం అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఐదు నిమిషాలు ఆలస్యమైన ఓకే అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. ఇప్పటి నుంచి ఇంటర్ పరీక్షలకు కానీ ఏ పరీక్షలకైనా ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, వాళ్ళకి తీసుకోవచ్చు అంటూ వార్త ఇది. డ్రైనేజీ పైపుల్లో దిగి ముగ్గురు కూలీలు మృతి అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. బెంగళూరు కేఫ్ లో బాంబ్ బ్లాస్ట్, పది మందికి తీవ్ర గాయాలు అంటూ వార్త ఇది. పార్టీకి వెళ్ళ డ్రగ్స్ తీసుకోలేదు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. నలుగురు ఐపీఎస్ అధికారులు బదిలీ అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. మొత్తం మీద ఈ పత్రికలో నమస్తే తెలంగాణ పత్రికల్లో రాసుకోవడానికి కానీ ఎలాంటి వార్తలు దొరకట్లేదు. నిజంగా వాస్తవానికి పథకాలు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీల పైన కానీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి మంచి పనుల గురించి కానీ ఒక్క వార్త కూడా రాయట్లేదు. వరుసగా ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పత్రిక ఎలా ప్రజల్లో తీసుకువెళ్లాలో ఆ రకంగా తీసుకెళ్లకుండా తప్పుదోవ పట్టిస్తుంది ఈ పత్రిక. గతంలో తొమ్మిది సంవత్సరాలన్నర చేసినటువంటి తప్పే ఇప్పుడు కూడా అదే ధోరణిలో చేస్తుంది అని ప్రజలు అనుకుంటున్న మాటలు. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.